రాష్ట్రంలో వన్యప్రాణులను, జంతువులను వేటాడి అక్రమ రవాణా చేసిన వారిపైన ఉపేక్షించేదే లేదని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan రాష్ట్ర అటవీశాఖ ఉన్నతాధికారులను ఆదేశించారు. పల్నాడు జిల్లాలోని విజయపురి సౌత్ రేంజ్ అటవీ పరిధిలోని వన్యప్రాణి అలుగును వేటాడి అక్రమ రవాణా చేసే ముఠాను అదుపులోకి తీసుకునేటప్పుడు అటవీశాఖ ఉద్యోగులపై దాడి ఘటనపైన pawan kalyan ఆరా తీశారు. వన్యప్రాణులను, అటవీ సంపదకు నష్టం కలిగించినా, అక్రమ రవాణా చేసినా ఉద్యోగులపైన దాడులు చేసి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. అటవీ ప్రాంత పరిసరాల్లోని ప్రజలకు అటవీ వన్యప్రాణి సంరక్షణ చట్టాలపైన అవగాహన కల్పించాలన్నారు.
మా మా టీము అంతా కలిసి మేము ఒక ఊర్లో ఉన్నాడు అని చెప్పేసి అతని కోసం వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం గొడవ అయింది. అతన్ని ఎట్లా కొట్లా మేము తప్పించుకొని అతన్ని ఎక్కించుకొని వస్తున్నామండి. ఎక్కించుకొని వచ్చే దారిలో మరి అతను పేరు ఏదో రాహుల్ కొండానో ఏదో అంటున్నారండి. అతను ఇంకొక నాయకు ఉన్నాడండి. ఉన్న తర్వాత ఎదురొచ్చారండి. బండి ఒకటి అడ్డం పెట్టి, బండి అడ్డం పెట్టిన తర్వాత కూడా మేము కొంచెం ముందుకు వెళ్తున్నాము. వెళ్ళి వెళ్తుంటే బండి సైడ్ కన్నాడు. సైడ్ కన్న తర్వాత నేను ఇంకా గేరేసే లోపల నా మీద అటాక్ చేశారండి. ఒక నాలుగు పీకులు అయితే మటుకు ఒక ఇంతలా కర్ర తీసుకొని ఇక్కడ బాదారండి. బాదిన తర్వాత కూడా నేను మళ్ళీ రేంజ్ ఆఫీసర్ గారికి ఆఫీసర్లు ఉన్నారు, ఇబ్బంది అయిద్దేమో అని చెప్పేసి మేము ఎట్లా కూడా అతను తీసుకెళ్ళాలని చెప్పేసి కొంచెం మళ్ళీ మూవ్ చేశారండి. మూవ్ చేయగానే వేరే అతను ఒక గొడ్డలు తీసుకున్నాడండి. ఒక అతను ఇంతలా రాయి తీసుకున్నాడండి. ఆ రాయి కూడా వెహికల్లో ఉందండి. అది వేసిన తర్వాత కొంచెం పక్క వెళ్ళాడండి. పక్క వెళ్ళాడు, నేను మూవ్ చేసా. మూవ్ చేసేదో సైడ్కి వచ్చి మళ్ళీ ఇంతలా రాయి తీసుకొని నా మీద అటాక్ చేశాడు. నేను ఇట్లా అన్న సైడు, నేను సైడ్ అన్న తర్వాత ఎమ్మటే అది రేంజ్ ఆఫీసర్ గారికి కొట్టిందండి ఆ రాయి. జరిగిన విషయం అదండి. పట్టుకోవటానికి మా రేంజ్ ఆఫీసర్ గారు మేము మా మా టీము అంతా కలిసి మేము ఒక ఊర్లో ఉన్నాడు అని చెప్పేసి అతని కోసం వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం గొడవ అయింది. అతన్ని ఎట్లా కొట్లా మేము తప్పించుకొని అతన్ని ఎక్కించుకొని వస్తున్నామండి. ఎక్కించుకొని వచ్చే దారిలో మరి అతను పేరు ఏదో రాహుల్ కొండానో ఏదో అంటున్నారండి. అతను ఇంకొక నాయకు ఉన్నాడండి. ఉన్న తర్వాత ఎదురొచ్చారండి. బండి ఒకటి అడ్డం పెట్టి, బండి అడ్డం పెట్టిన తర్వాత కూడా మేము కొంచెం ముందుకు వెళ్తున్నాము. వెళ్ళి వెళ్తుంటే బండి సైడ్ కన్నాడు. సైడ్ కన్న తర్వాత నేను ఇంకా గేర్ వేసే లోపల నా మీద అటాక్ చేశారండి. ఒక నాలుగు పీకులు అయితే మటుకు ఒక ఇంతలా కర్ర తీసుకొని ఇక్కడ బాదారండి. బాదిన తర్వాత కూడా నేను మళ్ళీ రేంజ్ ఆఫీసర్ గారికి ఆఫీసర్లు ఉన్నారు, ఇబ్బంది అయిద్దేమో అని చెప్పేసి మేము ఎట్లా కూడా అతను తీసుకెళ్ళాలని చెప్పేసి కొంచెం మళ్ళీ మూవ్ చేశానండి. మూవ్ చేయగానే వేరే అతను ఒక గొడ్డలు తీసుకున్నాడండి. ఒక అతను ఇంతలా రాయి తీసుకున్నాడండి. ఆ రాయి కూడా వెహికల్లో ఉందండి. అది వేసిన తర్వాత కొంచెం పక్క వెళ్ళాడండి. పక్క వెళ్ళాక నేను మూవ్ చేసా. మూవ్ చేసేదో సైడ్కి వచ్చి మళ్ళీ ఇంతలా రాయి తీసుకొని నా మీద అటాక్ చేశాడు. నేను ఇట్లా అన్న సైడు, నేను సైడ్ అన్న తర్వాత ఎమ్మటే అది రేంజ్ ఆఫీసర్ గారికి కొట్టిందండి ఆ రాయి. జరిగిన విషయం అదండి. పట్టుకోవటానికి మా రేంజ్ ఆఫీసర్ గారు మేము మా మా టీము అంతా కలిసి మేము ఒక ఊర్లో ఉన్నాడు అని చెప్పేసి అతని కోసం వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం గొడవ అయింది. అతన్ని ఎట్లా కొట్లా మేము తప్పించుకొని అతన్ని ఎక్కించుకొని వస్తున్నామండి. ఎక్కించుకొని వచ్చే దారిలో మరి అతను
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివారావు అందిస్తారు. సాంబశివారావు, చెప్పండి.
అవన్నీ మనం చూసుకున్నట్లయితే కనుక ఏదైతే అటవీ శాఖ అధికారులతోటి సమీక్ష సమావేశాలు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి pawan kalyan ఈ రోజైతే మాత్రం కొన్ని కీలక పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితి. వన్యప్రాణులను అక్రమంగా రవాణా చేసిన అటవీ శాఖ ఉద్యోగుల పైన దాడి చేసినా కూడా వారికి కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా ఆయన హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అటవీ శాఖ ఉన్నతాధికారులకు ఈ దీనికి సంబంధించి కూడా ఆయన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. విజయపూర్ సౌత్ రేంజ్ లో అటవీ శాఖ ఉద్యోగులపై దాడి ఘటనపై పల్నాడు కలెక్టర్ మరియు ఎస్పీతో కూడా pawan kalyan తో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి వన్యప్రాణులను, జంతువులను వేటాడడం కానివ్వండి, అక్రమంగా రవాణా చేసినా సరే వారందరి పైన కూడా ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకుండా ఆ కఠిన చర్యలు తీసుకోవడానికి అయితే ఆ చేయాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇక మీదట రానున్నటువంటి రోజులు అటవీ సంపదకు నష్టం కలిగించినా లేదంటే ఇతర చర్యలకు పాల్పడే సరే ఊరుకోవద్దంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. గ్లోబల్ టైగర్స్ డే సందర్భంగా కార్యక్రమంలో ఆ చదువుకునే రోజుల్లో ఒంగోలులో అలుగు కొందరు వ్యక్తులు ఆయన చేసినట్టుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా pawan kalyan మరోసారి ప్రస్తావించి ఈ ఏదైతే ఈ దాడికి సంబంధించిన వారు ఎవరైతే వారు తక్షణం అరెస్ట్ చేసి వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద జనసేన ఆ జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం ఉన్నటువంటి pawan kalyan అటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పైన కూడా ముందుగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వరుస సమీక్ష సమావేశాల్లో అధికారుల తీరు పట్ల ఒక పక్క ఆగ్రహం వ్యక్తం చేస్తూనే మరో పక్క అధికారులకి అండగా కూడా నిలబడతానని మాత్రం అటు అధికారులు అయితే చాలా అభినందనదాయకంగా చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ రోజు తీసుకున్నటువంటి అటవీ శాఖ అధికారుల పైన దాడికి సంబంధించి pawan kalyan తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఈ నిర్ణయం పట్ల అటు అటవీ శాఖ ఉద్యోగులు కూడా మాకు కొంత ధైర్యం వచ్చింది. ఇక్కడ ఎవరికి వారు అటవీ సంపదను దోచుకుపోతున్నప్పటికీ కూడా దానికి సంబంధించి మాట్లాడినా సరే ఎదురు తిరిగి దాడులు చేసేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. pawan kalyan ఇచ్చినటువంటి ఈ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆదేశాలతోటి ఇక మీదట వారిపైన ఉక్కుపాదం మోపుతాం కంపల్సరిగా. అటవీ సంపద కనుక అటవీ జంతువులను కనుక ఇబ్బంది కలిగిస్తే కనుక వారిపైన ఉపేక్షించమైన చర్యలు కూడా తీసుకుంటామంటూ కూడా అటు అధికారులు కావడంతో అధికారుల దాడికి సంబంధించి కూడా pawan kalyan తీసుకున్నటువంటి నిర్ణయం అయితే వస్తుందో ఆ నిర్ణయాన్ని కూడా వాళ్ళందరూ కూడా అభినందించడం జరిగింది. యామిని.
Thank you. Right, thank you.